అందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం, 8 గంటల పని దినాల కోసం ఆ రోజు కార్మికుల అవిశ్రాంత పోరాట ఫలితం మేడే అనేటువంటి సంగతి. ఎందుకంటే ఆ రోజు పారిశ్రామిక విప్లవం పరుగులు వేస్తున్నటువంటి దశలో, మనుషులను కూడా యంత్రాల వలె పనిచేస్తున్నటువంటి దశలో, కనీసం విరామం కూడా లేకుండా పనిచేస్తున్నటువంటి దశలో విసుగు చెందినటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఎంతటి అన్యాయంగా ఆ రోజు పనిదినాలు ఉండేయని అంటే, వాష్రూములకి వెళ్తే ఆ వాష్రూములకి వెళ్ళినటువంటి సమయాన్ని కూడా లెక్కింపు చేసుకుని పనిచేసేటువంటి పరిస్థితుల్లో తమ శ్రమను రక్తంగా మార్చుకుని, ఆ రక్తాన్ని పాలులాగా మార్చుకుని తన చంటి బిడ్డకు పాలిచ్చేటువంటి ఆ తల్లి సమయాన్ని కూడా లెక్కేసుకుని పని చేసుకునేటువంటి దుర్భరమైనటువంటి రోజుల్లో ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా వెల్లు విరిసినటువంటి కార్మిక చైతన్యం ఆ రోజు చికాగోలో ఏదైతే రక్తాన్ని చిందించిందో దానికి ప్రతిబింబంగా మరి ఈవేళ మేడేని.
ధీం తనక ధిన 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 ధీం తనక ధిన. జీవించు నీ జీవితం, సాధించు నీ ఆశయం. జీవించు నీ జీవితం, సాధించు నీ ఆశయం. తలవంచావా అపజయమే, ఎదిరించావా విజయం నీదే. భయము జయము చుక్కెదురేరా, జీవించు నీ జీవితం, సాధించు నీ ఆశయం. ధీం తనక ధిన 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 ధీం తనక ధిన.
అందరూ కారురా నీవారు, నీ వారెక్కడో ఉంటారు. అందరూ వెళ్ళిన సమయంలో ఆదుకునాలనే హృదయంతో వచ్చేవారే మనసిచ్చేవారే నేడు రేపు అయిన వారు. జీవించు నీ జీవితం, సాధించు నీ ఆశయం, జీవించు నీ జీవితం.